Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా సారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి. సో స్పెషల్ సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోలో వచ్చేటప్పటికి మీకు అపూర్వ పట్టు, కుప్పడం సారీస్ ఉన్నాయి. అలాగే కాటన్ సారీస్ కలెక్షన్ కూడా ఉన్నాయండి. ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ సారీస్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ వన్ బై వన్ చూసేద్దామండి.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. ఫస్ట్ పాయింట్, కస్టమర్స్ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు.
ఈరోజు
ఫస్ట్ ఐటమ్ వచ్చేప్పటికి మంది చందేరి మేడం.
ఓకే.
చందేరి మీద సిల్వర్ లైన్స్ వీవింగ్ వస్తుందన్నమాట, ప్రింట్ కాదు, వీవింగ్.
ఓకే.
అయితే ఇది ఏంటంటే లంగా ఓని స్టైల్ మేడం. ఆ లోపల కట్చింగ్ అంతా ప్లెయిన్ ఉంటుంది, మనకి కుర్చీల దగ్గర నుంచి డిజైన్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను శాంపిల్కి. ఫస్ట్ మన షాప్ వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి. స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, PhonePe, Google Pay number కూడా అదేనండి. మన దగ్గర no return, no exchange madam.
Okay.
First sari, first collection madam ఇది.
okay.
ఇది మొత్తం సిల్వర్ లైన్స్ మేడం.
చాలా బాగుంది.
ఇది ఇది కూడా వీవింగ్ మేడం, మొత్తం వీవింగ్ వస్తుంది మొత్తం శారీ పల్లో పాటు.
వీవింగ్ అయింది. Okay.
Sari all over design ఇట్లా వస్తుంది మేడం,
అండ్ పళ్ళు కూడా చాలా బాగుందండి.
ఇలా వస్తుంది అన్నమాట.
మంచి హ్యాండ్లూమ్ టైప్ లో ఉంది బట్
హ్యాండ్లూమ్ స్టైల్ గానే ఉంటుంది మేడం ఇది. చందేరి ప్లస్ కాటన్ మిక్సింగ్ మాట ఇది Madam.
okay.
Blouse part plain వస్తుంది, Plain madam, blouse plain blouse అది.
సెల్ఫ్ ప్లెయిన్ అండి. మీకు చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ, అసలు వెయిట్ లేదు.
తర్వాత కట్ చెంగు వచ్చేప్పటికి కట్ చెంగు కుర్చీల వరకు ప్లెయిన్ పార్ట్ మేడం.
ఓకే.
కుర్చీల దగ్గర నుంచి ఈ డిజైన్ వస్తుంది అన్నమాట.
ఆహాహా. Okay.
Customers బాగా అబ్జర్వ్ చేయాలి, శారీ లోపల ప్లెయినే వస్తుంది, కుర్చీల దగ్గర నుంచి మాత్రమే డిజైన్ వస్తుంది మేడం ఇది.
ఓకే.
ఇది రేట్ వచ్చేప్పటికి ఫైవ్ డబల్ నైన్ మేడం ఇది, Five double nine.
Five double nine. Okay, budget friendly collection అండి. పెట్టుబడులు కదా చాలా బాగుంటుంది,
ఇందులో పార్టీ వేర్గా సిల్వర్ బ్లౌజ్ ఏదైనా వేసుకుంటే చాలా హైలైట్గా ఉంటుంది అన్నమాట శారీ అనేది.
చాలా హైలైట్ ఉంటుంది. అవును,
ఇందులో టోటల్ సిక్స్ కలర్స్ వస్తాయి మేడం ఇవి
that అఫీషియల్ కలెక్షన్ అండి, బాగుండింది. Six colours.
Six colours madam ఇవి, Same design madam.
Okay, same design sir? Okay, పెసర గ్రీన్ అండి. దేనికైనా సరే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ అలా పేర్ చేసినా చాలా బాగుంటుంది, లేదు సిల్వర్ వేసుకున్నా బాగుంటుందండి. మిల్కీ వైట్ అండ్ బ్లాక్ కూడా ఉందండి. బ్లాక్ విత్ సిల్వర్ అదిరిపోతుంది combination. Five double nine only అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. సింగిల్ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్ గా విజిట్ చేయండి. మీకు అన్ని కూడా యూనిక్ సారీస్ కలెక్షన్ ఉంటాయి, హ్యాండ్లూమ్స్ ఉంటాయి, కాటన్స్ ఉంటాయి, డైలీ వేర్ వాషబుల్ వెరైటీ అన్ని కూడా అవైలబుల్ లో ఉంటుందండి. అది కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. ఓకే.
ఇంతవరకు అండి కలర్స్.
ఓకే, మొత్తం సెవెన్ కలర్స్.
నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం మేడం.
ఓకే,
అపూర్వ పట్టు.
అపూర్వ పట్టు నెక్స్ట్ వెరైటీ అండి.
ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. లైక్ ఉప్పాడ టైప్ లో ఉందండి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే
ప్రైజెస్ వస్తాయి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే ఓకే బాగుంది.
అది
చిన్న బుట్టి వచ్చిందండి, ఎవరైనా స్టిచ్ చేయించుకోవచ్చు, చక్కగా ఉంటుంది.
కట్ చెంగు ప్లెయిన్ ఉంటుంది మేడం. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
ఓకే, కట్చం కొంచెం పార్ట్ ప్లెయిన్ వస్తుందండి, ఇంకా ఆల్ ఓవర్ మీకు వీవింగ్ డిజైన్ వస్తుంది.
ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం. ఒక చీరకు ఒక చీర సంబంధం ఉండదు అన్నమాట.
Okay, price range sir?
Price వచ్చేసి నైన్ ఫిఫ్టీ మేడం ఇది.
Nine fifty, nine hundred and fifty rupees అండి. అంటే అన్నీ కూడా యూనిక్ డిజైన్స్, వీవింగ్ కాన్సెప్ట్ కదా.
పళ్ళ పాటు మేడం ఇది.
ఓకే ఓకే
బ్లౌజ్ ఏదైనా సరే బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. అది బ్లౌజ్
ఓకే, మొత్తం కూడా బ్లూ కలర్ అండి. మీకు ఇది వీడియోలో కొంచెం సింగిల్ కలర్ లాగా అనిపించవచ్చు, బట్ లైట్ బ్లూ కొంచెం వస్తుంది and navy blue dark shade అండి బోర్డర్. స్కై బ్లూ పళ్ళు.
పళ్ళ పాటు శారీ మొత్తం
వావ్, చాలా బాగుంది చూడండి శారీ ఎంత బాగుందో. Only nine hundred and fifty rupees అండి. మొత్తం మీకు బోర్డర్ గమనించినట్లయితే కంప్లీట్ వీవింగ్ ఉంది. అండ్ శారీ కూడా మీకు చాలా లైట్ వెయిట్ ఉందండి, హెవీ వెయిట్ ఏమీ ఉండదు. అండ్ బ్లాక్ కాంబినేషన్, పట్టులో బ్లాక్ కావాలని కూడా చాలా మంది అడుగుతున్నారండి. బట్ ఇదైతే మనకి బడ్జెట్ లో వస్తుంది, మీరు చక్కగా ట్రై చేయొచ్చు.
మేడం బ్లౌజ్.
ఓకే, చాలా రేర్ కూడా.
ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది, చాలా రేర్ కాంబినేషన్ అన్నమాట.
ఓకే, కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్ వస్తుందండి, గ్రీన్ కి బ్లాక్ కాంబినేషన్ సూపర్ ఉంది సారీ.
మనకి వాళ్ళకి ఫోన్లో ఏ కలర్ కనబడుతుందో తెలియదు మేడం. మనకి లైట్ గ్రీన్ మాట.
చాలా బాగుంది.
గ్రీన్ అంటే మళ్ళీ డార్క్ గ్రీన్ అనుకున్నారు, చాలా లైట్ గ్రీన్ వస్తుంది మాట ఇది.
అవును, మీకు మోస్ట్లీ ఎగ్జాక్ట్ గానే కలర్స్ వస్తున్నాయండి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు విజిట్ చేయండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయి, లైవ్ లో చూసుకోవచ్చు.
ఇది ఒక పల్లో పాటు
స్కై బ్లూకి వైన్ కలర్,
శారీ ఇలా వస్తుంది.
ఇది వేవ్స్ బోర్డర్ అండి. మీకు ఇవన్నీ పట్టులో వెరైటీస్ అండి. చక్కగా శ్రావణ మాసానికి అమ్మవారికి అలా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ వస్తాయి.
పల్లో పాటు శారీ
అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్. ఓకే, మీనకరి వీవింగ్ వస్తాయండి బుటీస్ కూడా.
మేడం. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మేడం.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది ఎలా వస్తుంది మేడం? ఇది ఇది అంతా కంప్లీట్గా వీవింగ్ మేడం.
ఓకే, సిల్వర్ అలాగే గోల్డ్ రెండు వచ్చి సూపర్ ఉంది.
సన్న డిజైన్ వస్తుంది మనకి, సిల్వర్ గోల్డ్ మిక్సింగ్ మాట. ఈ బుట్ట కూడా మీనా మీనాకరి బుట్ట అన్నమాట. అది పొల్లో
బోర్డర్ కూడా బాగుంది. ఓకే,
బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
చాలా బాగుందండి.
బుట్ట వస్తుంది,
డబల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి.
కాంట్రాస్ట్ బోర్డర్స్ మొత్తం మొత్తం Colours వస్తాయి మేడం.
కలర్స్ వస్తాయి సార్, ఇవి కూడా డిఫరెంట్ different.
డిఫరెంట్ మ్యాచింగ్ కలర్స్ కూడా అన్ని English colours.
ఓకే,
Colour madam,
and next colour అండి.
ఇది ఒక కలర్ మేడం.
ఓకే, కనకాంబరంకి వైలెట్ షేడ్ అండి. ఇవి కుప్పడంలో వస్తాయి సార్ కాంబినేషన్.
అవును మేడం. నెక్స్ట్ ఇది ఒక కలర్.
ఓకే, హనీ షేడ్ కూడా కాదు, కొంచెం ఎల్లో మిక్స్డ్ వచ్చిందండి విత్ గ్రీన్. ఏదైతే బోర్డర్ ఉంటుందో మీకు ఓపెన్ చేశారు కదా సారీ, సేమ్ అలానే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి.
ఇది ఒక కలర్ మేడం. ఇది కూడా English colour madam, rare combination అన్నమాట అది కూడా.
ఓకే, లేటెస్ట్ కాంబినేషన్స్ అండి అన్ని. నెక్స్ట్ వన్, ఓకే, మెంతి కలర్ అండి, లైక్ సంపంగి షేడ్ లాగా ఉంటుంది.
మేడం ఈ కలర్ చూడండి మేడం, అసలు సూపర్ కాంబినేషన్ అన్నమాట ఇది. చాలా డిఫరెంట్, ఇప్పుడు ప్రెసెంట్ బాగా రన్నింగ్ ఉంది కలర్.
ఇప్పుడు ప్రెసెంట్ బాగా వస్తుంది పట్టు శారీస్ లో. అవును, మజంతా కలర్ కి మనకి లైట్ చీకులో కూడా సమ్ మిక్సెడ్ షేడ్ వస్తుందండి. ఇంగ్లీష్ కలర్. కలర్ మ్యాచింగ్ అయితే చాలా వచ్చాయండి ఇందులో.
ఇదో కలర్,
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి.
ఇదో కలర్ మేడం.
ఓకే, జెన్యున్గా ఉంటుందండి మీకు కలెక్షన్ కానీ కొరియర్ అప్డేట్స్ కానీ అన్ని జెన్యున్గా ఉంటాయి.
ఓపెన్ చేసాము ఇప్పుడు పూర్తిగా ఇట్లా వస్తుంది మేడం.
ఓకే,
ఇది
శారీ కూడా మీరు సింగిల్ ప్లీట్ వేసుకునే వాళ్ళకైనా ట్రాన్స్పరెంట్ ఉండదు అండ్ లైట్ వెయిట్ ఉంది శారీ.
పుల్లపాటు, ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం డిజైన్.
ఓకే, చాలా లైట్ వెయిట్,
ఈ బుట్ట అనేది ఫుల్ బుట్ట వస్తుంది మేడం.
ఆల్ ఓవర్ వస్తుంది.
లోపల మనకి జస్ట్ కట్చింగ్ ఒకటే మనకి ప్లెయిన్, మొత్తం ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. కట్చింగ్ కూడా ఇట్లా లైన్స్ వస్తుంది అన్నమాట.
చాలా లైట్ వెయిట్ అండి. ఓకే ఓకే, జస్ట్ అది కూడా చిన్న పార్టే వచ్చిందండి, ఎక్కువేం రాలేదు.
అంతే, బ్లౌజ్ పార్ట్ అది.
Blouse contrast. ఓకే,
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం మేడం. ఇది ఒక ఐటమ్ మేడం, సనా సిల్క్
Sana silk. Okay, ఫ్యాన్సీలోనే falling material అండి.
మేడం. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
శారీ మొత్తం అట్లే ఇలా వస్తుంది పల్లో పార్ట్.
అండ్ శారీ మొత్తం మంచి వైట్ మీద అండి. పళ్ళు పార్ట్
ఇది off white madam, cream colour వస్తుంది అన్నమాట.
cream colour. Okay,
ఇందులో ఒక సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం ఇట్లాగా.
అండ్ బోర్డర్ కూడా సింపుల్ బోర్డర్ అండి, చాలా బాగుంది, నీట్ గా ఉంది sari. Price range sir
ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ మేడం. ఇది
six fifty. Okay, six hundred and fifty rupees. ఇంకా మీకు బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా అదే కలర్ మీద మనకి ప్రింట్ ఇస్తారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా మీకు స్మూత్ ఫీల్ ఉంటుంది. Fully washable కదా sir?
light weight Madam, బరువు కూడా ఉండదు sari,
And that too fully washable అండి, చక్కగా వాష్.
వాష్ చేసుకోవచ్చు మేడం. కలర్స్ కూడా చూడండి మేడం, అన్ని చాలా అన్ని main colours మాట.
main colours that cream తో మ్యాచ్ చేసేటప్పటికి ఇంకా హైలైట్ ఉన్నాయి. రెడ్, మంచి రెడ్ కలర్ బోర్డర్ అండి, చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ అయితే చాలా చాలా బాగుండింది. And green.
వీటిల్లో ఇంతవరకు madam colours
Okay, eight colour chart.
eight colours. Next ఇంకో ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం madam.
Okay, and next variety అండి.
మేడం ఇది సింగిల్ కలర్ మేడం, ఇందులో కలర్ చార్ట్ ఏమి ఉండదు, మల్టిపుల్ పీసెస్ మాట.
ఓకే, మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. ఓకే,
ఏ కలర్ ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతుంది మన దగ్గర, బొటిక్ స్టైల్.
బొటిక్ టైప్ అన్నట్లండి.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది
ఓకే, వైలెట్ అండి, లెవెండర్ చాలా మంది అడుగుతున్నారు ఈ colours.
Sari మొత్తం ఇట్లా వస్తుంది మేడం. ఇది
ఓకే, లైక్ మంగళగిరి చెక్స్ వస్తాయి కదండి, అలా వచ్చింది ప్యాటర్న్ అలా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే మంగళగిరి పట్టు అని చెప్పట్లేదు, self Checks వచ్చాయి.
ఇలా లోపల కూడా self checks madam.
అవును, బోర్డర్ కూడా బాగుంది, వీవింగ్ వచ్చింది. సేమ్ డిజైన్ లో దొరుకుతాయి సార్ మళ్ళీ.
సేమ్ డిజైన్ మేడం. ఇదిగోండి ఇట్లా ఎన్ని కావాలి అన్ని సేమ్ డిజైన్ సేమ్ బోర్డర్, ఏం చేంజ్ ఉండదు మేడం.
పళ్ళు కూడా కాంట్రాస్ట్. ఓకే ఓకే బాగుంది.
ఇది రేటు కూడా five hundred rupees,
Five hundred only, four double nine.
four double nine.
Okay, చాలా బాగుందండి శారీ కూడా మీకు చాలా బాగుంది. అకేషనల్ వైజ్ గా కట్టేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మేడం, ఇది కూడా అంతే ఫోర్ డబల్ నైన్.
ఓ ఇది సింగిల్ అయినా సార్ కలర్స్ వస్తుంది.
ఇందులో బ్లాక్ రెడ్ టూ కలర్స్.
పళ్ళు అండి, పిచ్వాయి ప్రింట్స్ వస్తాయి కలంకారీలో.
పల్లో పార్ట్,
అండ్ బోర్డర్ కూడా బాగుంది.
బ్లౌజ్ పార్ట్ ఇది.
ఇది డోలా వస్తుందా సార్?
ఇది కూడా సనా సిల్కే మేడం ఇది.
సనా సిల్క్ వస్తుంది. ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
మేడం సరే
వావ్, బ్యూటిఫుల్ గా ఉంది.
చాలా బాగుంటుంది మేడం.
కట్టుకున్నా కూడా అద్దరిపోతుంది.
ఇందులోనే బ్లాక్
ఫోర్ డబల్ నైన్ ఓన్లీ అండి. సేమ్ ఉల్టా కలర్స్ అంతే.
మనం పుల్ల పాటు చూడొచ్చు చక్కగా, అసలు చాలా బాగుంటుంది అన్నమాట.
సూపర్ ఉంది. బ్లాక్ కలర్ పళ్ళు అండ్ సారీ మొత్తం బ్లాక్ అండి. బోర్డర్ అండ్ బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్. ఓకే, కలంకారీలోనే డిజైన్స్ చూడండి ఎంత హెవీ డిజైన్స్ వచ్చాయి. పైన మొత్తం బాగానే టైప్ ప్యాటర్న్ ఇచ్చారు. బోర్డర్ కూడా త్రీ స్టెప్స్ ఇచ్చారు చూడండి. వీవింగ్ బోర్డర్ అండ్ నెక్స్ట్ వచ్చి పీకాక్స్, పైన మనకి కలంకారీ డిజైన్స్. నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి.
నెక్స్ట్ ఇది కూడా ఫోర్ డబల్ నైన్ మేడం ఇది, Same fabric,
Same fabric sir? Okay, complete cow pattern అండి శారీ మొత్తం.
పళ్ళ పార్ట్
పళ్ళు, ఓకే, రిచ్ పళ్ళు.
సరే
వావ్,
చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ లో చూస్తే చాలా ప్రైస్ ఉంటాయండి, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. చాలా ప్రైస్ చెప్తున్నారు బయట.
నెక్స్ట్ ఇది ఒకటి మేడం, కలర్ మ్యాచింగ్
ఓకే, బచ్చల పండు కలర్ అండి.
ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్. ఓకే,
ఏదైనా సరే బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. ప్రతి శారీ కూడా బార్డర్ కలర్ ఏదైతే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ అదే వస్తుంది. ఓకే, ఈ శారీకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా సింగిల్ కలర్ అయినా sir?
Single colour madam, ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ మాట.
Okay okay, same price four double nine లో.
Same price four double nine.
White and black combination అండి. ఇది కూడా చూడొచ్చు మీరు. ఇది కూడా ప్యూర్ వైట్ అయితే ఏం కాదు, మీకు cream colour off white లాగా వస్తుంది.
Off white madam, బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే, బోర్డర్స్ ప్రతిసారి కూడా బోర్డర్ వీవింగ్ అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది
మాకు మనకి డబల్ సైడ్ పైన కింద బోర్డర్స్ వీవింగ్ లో వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి.
మేడం. సింగిల్ శారీస్లో ఇది లాస్ట్ పీస్ మేడం. ఇది చాలా బాగుంటుంది
ఓకే, ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ఉన్నాయండి. మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలన్నా ఉంటాయి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి కానీ మీకు పర్సనల్ గా.
మేడం. ఇది బ్లౌజ్ పార్ట్, అది పల్లో పార్ట్ ఇది వస్తుంది.
ఓకే,
అంటే ఆల్ ఓవర్గా ఉంటుంది మేడం డిజైన్, రన్నింగ్ పల్లో లాగా ఉంటుంది.
రన్నింగ్ పళ్ళు లాగా అండి.
ఇట్లా వస్తుంది శారీ.
ఓకే, గ్యాప్ బోర్డర్ అండి. Okay,
gap border, border కూడా చూడండి మేడం, చాలా క్లారిటీగా ఉంటుంది border madam. Blouse part plain,
plain self plain వచ్చింది.
అంటే శారీ మొత్తం డిజైన్ వస్తుంది కదా మేడం, అందుకని బ్లౌజ్ ప్లెయిన్ మాట అది.
ఓకే, Single colour combinations అండి, catalogues ఇవన్నీ కూడా four double nine.
Next single colour combination. ఇవన్నీ కూడా four double nine madam.
Okay
Next ఇంకా అనదర్ ఐటమ్ చూద్దామండి. ఇప్పుడు వరకు అంతా యూత్ వాళ్ళకి చూపించాం మేడం. అలానే పెద్ద వాళ్ళకి కూడా కాటన్ శారీస్ శ్రావణ మాసానికి మాట.
ఓకే
ఇది వచ్చేప్పటికి మనకి కంపెనీ ఐటమ్స్ మేడం. అంటే పేరు చెప్పకూడదు మన కంపెనీ పేర్లు. పూర్తిగా hundred count pure cotton, blouse రాదు మేడం, sari వరకే వస్తుంది.
okay pure cotton అండి. Okay
శారీ వరకే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాట. ఇది కూడా ఫోర్ డబల్ నైన్ మాట.
okay four double nine
ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ రాదు మేడం, కంపల్సరీ బాగా నోటీస్ చేయాలి, బ్లౌజ్ రాదు.
without blouse అండి.
Without blouse four double nine మాట. ఇది ఫ్రెష్ శారీ అయితే దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉంటుంది మేడం.
బ్లౌజ్ వచ్చేదైతే.
బ్లౌజ్ వచ్చేది అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అబోవ్ ఉంటుంది అన్నమాట. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది. షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే షాప్ విజిట్ చేసి క్లాత్ చూసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే
చాలా డిజైన్స్ వస్తాయి మేడం. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ మాట,
ఓకే మీకు మిస్టేక్స్ అట్లా ఏమి ఉండవండి, ఓన్లీ బ్లౌజ్ రాదంతే, వితౌట్ బ్లౌజ్ అన్నట్లు.
అంతే. పొల్లపాటు మేడం ఇది శారీ ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే ప్యూర్ కాటన్ అండి. ఇంకా
షాప్కి నియరెస్ట్ వారు అయితే చక్కగా విజిట్ చేయండి. మేము చెప్పింది నిజమా కానీ క్వాలిటీ చూసుకొని మీరు కొనుక్కోవచ్చు.
మనకి కాటన్ టూ హండ్రెడ్ లో వన్ ఫిఫ్టీలో కూడా దొరుకుతుందండి, బట్ క్వాలిటీస్ కంప్లీట్ డిఫరెంట్ ఉంటాయి.
మీరు ఈ ప్రింటింగ్లోనే తెలిసిపోతుంది మేడం శారీ అనేది క్లారిటీ, డిజైన్స్లో తెలిసిపోతుంది అన్నమాట అది.
అవును అవును, ఆ డిజైన్స్ కూడా వేరుంటాయి. అవును, ఇది హాఫ్ సారీ స్టైల్ అండి.
అంతే మేడం, హాఫ్ శారీ స్టైల్.
ఇది షోల్డర్ పార్ట్ వస్తుంది అండ్ రెడ్ కలర్ వచ్చి కుర్చీలు. ఇవి సింగిల్ సింగిల్ డిజైన్స్ అయినా sir.
ఎన్ని సింగిల్స్ మేడం మొత్తం.
Okay, four hundred and ninety nine rupees అండి. Pure cotton saris, hundred count cottons వస్తాయి.
మళ్ళీ ఇదే శారీ ఇంకోటి కావాలంటే కూడా మనకి దొరకదు అన్నమాట.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి, మంచి
అది కలర్ కాంబినేషన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం.
అవును డిఫరెంట్ గా ఉంది. మీరు క్వాలిటీ విషయంలో అసలు డౌట్ పెట్టుకోని అవసరం లేదు.
ప్లస్ బరువు ఉండదు మేడం ఇది చాలా, మ్యాక్సిమం ఒక hundred grams one fifty grams అంతే.
ఓకే ఓకే,
చాలా లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట,
ప్రింట్స్ కూడా చాలా డీసెంట్ గా ఉన్నాయి. అవును,
డీసెంట్గా ఉంటాయి మేడం. అలానే హండ్రెడ్ గ్రామ్స్ అన్నారు కానీ కొరియర్ ఛార్జీ అంత అన్నమాకండి, కొరియర్ ఛార్జ్ మినిమం ఛార్జీ ఉంటుంది. అది
మీరు టూ త్రీ సారీస్ తీసుకుంటే అప్పుడు వేరే అవుతుందండి.
తీసుకుంటే వాళ్ళకి ప్రాఫిట్ మాట. ఇదిగోండి పుల్ల పాట ఇది
అది మీకు హండ్రెడ్ గ్రామ్స్ అయినా నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అయినా ఒకటే కొరియర్ ఛార్జ్ ఇస్తారండి షిప్పింగ్ వాళ్ళు.
మేడం. మీరు చూడొచ్చు, ప్రింట్ చాలా నీట్గా ఉంటుంది అన్నమాట, క్లాస్గా ఉంటుంది.
క్లాస్ గా ఉంది. అవును, నీట్ గా ఉంది.
అందులో మనకి మన కస్టమర్స్ అందరూ మా దగ్గర కాటన్ శారీస్ అంటే చాలా బాగా ఇంట్రెస్ట్గా చూస్తారు మేడం. మా దగ్గర క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్
డిజైన్స్ కూడా మార్కెట్ లో దొరికే రెగ్యులర్ డిజైన్స్ కాదండి, సార్ వాళ్ళ దగ్గర యూనిక్ ఉంటాయి. మీకు కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలి, మంచి క్వాలిటీ కావాలి అంటే మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి. గ్రే కలర్ అండి.
కలర్ కాంబినేషన్ చూడండి మేడం ఎంత బాగుందో అసలు.
ఇవన్నీ కట్టుకుంటే చాలా అఫీషియల్ గా ఉంటాయండి, చూసేదానికంటే కూడా కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి.
జాబ్ హోల్డర్స్ అయితే అసలు మిస్ చేసుకోమాకండి ఎవరు కూడా.
ఫ్లవర్ డిజైన్ ఇది కనుక మీరు గమనించినట్లయితే శారీ సెల్ఫ్ చూడండి, మనకి సన్న డాట్ లాగా వచ్చింది.
పల్లో part.
Okay, colour mild colour అండి.
అసలు కొంచెం పెద్దవాళ్ళు ఇట్లా సన్న డిజైన్ కావాలని పాపం చాలా తిరుగుతారండి.
అవును, కానీ డిజైన్ కూడా భలే ఉంది. చిన్న బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఇంకొక కలర్ అండి. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ కలర్స్ ఇవి. బ్లాక్ తో పేర్ చేశారు, లెవెండర్ కలర్.
సూపర్గా ఉంది మేడం ఇది కూడా.
సారీస్ అన్ని బాగున్నాయి సార్ ఈరోజు. కలంకారీయా?
ఇది కూడా half and half style madam, half sari
Half sari step టైపా? Okay, ఆహాహా, ఓకే. కలంకారీ డిజైన్ పళ్ళు.
madam. ఇది పుల్ల పాటు మేడం. ఇది
ఓకే
కుచ్చెళ్ళలో కూడా సేమ్ అదే కలర్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
ఆహా, కుచ్చులలో అండ్ పళ్ళు మీకు కలంకారీ వస్తుంది.
పొల్ల ఒక డిజైన్ మేడం.
సారీ మొత్తం ఇలా లెహరియా టైప్ వస్తుందండి.
అది
ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. కాటన్ లో కూడా యూనిక్ డిజైన్స్.
మేడం ఇది చూడండి, అసలు ఇది ఇంకా సూపర్గా ఉంది శారీ.
గ్రే
మనకి విడిగా ఇంత కలర్ కాంబినేషన్ దొరకదు మేడం విడిగా కాటన్ శారీస్లో.
మా డిజైన్ కూడా డెప్త్ ఉందండి, మీరు చూడొచ్చు. సెల్ఫ్ డిజైన్ చూడండి ఎంత ఎంత బాగా ఇచ్చారో, డీటెయిలింగ్ గా ఉంది డిజైన్ కూడా. నెక్స్ట్ వన్ అండి. వీటిలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నామండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కాటన్స్ లో. Four double nine shipping charge additional అండి. మీరు తీసుకునే సారీస్ వెయిట్ ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది మారుతుంది. Next one.
పొల్ల పట్టు మేడం ఇది.
Okay, స్నఫా sir border,
sari మొత్తం ఇలా వస్తుంది. Snuff colour madam, light sapota colour.
light sapota mixed వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ అండి, లైన్స్ బోర్డర్ వస్తుంది, కొంచెం big border, lines border.
పొల్ల పాటు సరే,
Okay, sari all over sari. Next ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి,
పొల్ల పాట్.
మస్టర్డ్ కలర్ పళ్ళు అండ్ శారీ అండి, all over sari. Contrast blouse వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ.
ఇవన్నీ సమ్మర్ టైంలో దొరకవు మేడం మనకి, ఈ వింటర్ సీజన్లోనే దొరుకుతాయి.
ఇవన్నీ రెగ్యులర్ గా వచ్చే వాటికే వస్తాయండి ఎక్కువ.
సమ్మర్ టైంలో ఇలాంటి కలెక్షన్ అసలు ఇట్లా ఈ రేటుకి రావు. అది
నెక్స్ట్ వన్ కొంచెం డార్క్ షేడ్. ఓకే, కొంచెం పెద్దవాళ్ళకి కానీ ఇట్లా కాటన్స్ ఎక్కువ లైక్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి, డైలీ వేర్ కట్టుకునే వాళ్ళకి.
పల్లో పార్ట్ శారీ అలా ఉంది సార్.
All over sari.
ఇది చూడటానికి ఫ్యాన్సీ శారీ లాగానే ఉంటుంది మేడం.
అవును, డిజైనింగ్ అలానే ఉంది.
టోటల్గా
ఇది ఈజీ మెయింటెనెన్స్ అయినా సార్?
ఈజీ మెయింటెనెన్స్ మేడం, గంజి స్టార్చ్ ఏం అవసరం లేదు. వాళ్ళకి స్టిఫ్నెస్ కావాలి మా అంటేనే గంజి పెట్టుకోవాలి మేడం.
ఓకే
లేదంటే శారీ మామూలుగా డైలీ యూజ్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు
ఓకే చీకు కలర్ అండి, సపోటా కలర్ వస్తుంది. మెరూన్ అలాగే గ్రీన్ కాంబినేషన్ లో మనకి డిజైన్ ఇచ్చారు. బాక్సెస్ ప్యాటర్న్ ఇచ్చి సింపుల్ డిజైన్స్ అండి. మీకు షేర్ చేసేవన్నీ కూడా ఈరోజు క్లాసీ కలెక్షన్ అన్నమాట. Violet, lavender shade, dark colour అండి వైలెట్ కూడా విత్ పోచంపల్లి డిజైన్. బోర్డర్ కూడా చూడండి, డబుల్ సైడ్ కూడా మనకి పెద్ద బోర్డర్ ఇచ్చారు. ఈ శారీస్ మాత్రం వితౌట్ బ్లౌజ్ అండి. కాటన్స్ రిమైనింగ్ అన్ని కూడా మీకు విత్ బ్లౌజ్ తోనే వస్తాయి.
మేడం. ఇది అంటే ఇదిగో ఈ ప్రింట్ ఉంది కాబట్టి మనం చూపిస్తున్నాం. ప్యూర్ కరిష్మా కాటన్ అనమాట అది.
ఓకే, కరిష్మా అంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఈవెన్ డ్యామేజెస్ ఉంటాయి కదా మనకి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు.
ఉంటుంది మేడం. మనకి బ్లౌజ్ లేకుండా సింగిల్స్ ఉన్నాయని చెప్పని మనకి ఆ రేట్ వస్తుంది మేడం.
ఓకే,
అది కూడా మనకి సమ్మర్లో దొరకదు మళ్ళీ ఈ ఐటమ్.
ఇవైతే డ్యామేజ్ కాదండి, మీకు బ్లౌజ్ రాలేదంతే.
అంతే.
హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. చక్కగా ఏదైనా బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్స్ వచ్చేస్తాయండి మీకు, మిక్స్ ఏమి ఉండవు. హండ్రెడ్ కౌంట్ వస్తుంది కాటన్ లో కూడా.
పళ్ళ పార్ట్
ఓకే, కలర్ బాగుంది, క్లాసీ షేడ్. నెక్స్ట్ వన్ అండి, orange orange and yellow mixed shade అండి. వేవ్స్ టైప్ డిజైన్, ఎక్కువ ఇక్కత్తులో వస్తాయండి ఇలాంటి డిజైన్స్. నెక్స్ట్ వన్ అండి, బ్లూ, డెనిమ్ బ్లూ కలర్ అండి ఇది. డెనిమ్ బ్లూకి బ్లాక్ సార్ అది కాంబినేషన్?
బ్లాకే మేడం ఇది.
బ్లాకే కదా. ఓకే, డెనిమ్ బ్లూకి బ్లాక్ కాంబినేషన్ అండి.
ఇది కూడా లంగావని style madam, ఇది Half sari style madam.
Half sari style. Okay
కుర్చీలలో ఈ డిజైన్ వస్తుంది మనకి, అదే డిజైన్ పై చెంగులో కూడా ఇట్లా పళ్ళలో వస్తుంది,
ఓకే, పళ్ళులో వస్తుంది. షోల్డర్ ఇంకా రిమైనింగ్ మొత్తం బ్లూ షేడ్ ఇచ్చారు.
బ్లూ షేడ్ వస్తుంది మేడం.
ఓకే
మేడం ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ మేడం. ఇది
ఓకే
ఇది కూడా పాట్లీ స్టైల్ మేడం. కుచ్చెల వరకు కలర్ మారుతుంది.
ఓకే, పళ్ళు.
ఇది పుల్ల పాటు మేడం. ఇది
ఓకే, అండ్ ఇది కుచ్చిళ్ళు.
ఇది కుచ్చెల పాటు మేడం. ఇది sari all over design ఇది.
ఓకే, శారీ మొత్తం light colour. Okay, only four double nine అండి.
అది
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ గా ఉంటుంది. మీరు క్వాలిటీ చూసుకోవాలంటే మాత్రం డెఫినెట్ గా షాప్ కి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి.
నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మేడం.
చూసారు కదండి కలెక్షన్, కలెక్షన్ బాగుంది కదా, మీ అందరికీ నచ్చింది కదా. అయితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.